Repe amavasya, అందులోనూ శుక్రవారము. అంతేకాకుండా ప్రత్యేకమైనది ఏంటి అంటే శని జయంతి కూడా అమావాస్య శుక్రవారం రోజున కలిసి రానుంది. ఈ శని జయంతి అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. అంతేకాకుండా శనీశ్వరునికి కూడా ఎంతో ఇష్టం. చాలామంది శని దోషాలు, శని బాధలు, ఆర్థిక సమస్యలు, తనలో తనకి ధైర్యం లేకపోవడం, అనారోగ్య సమస్యలు, మన మానసికంగా ఎంతో ఇబ్బంది పడటం, ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం కలగకపోవటం, అంతేకాకుండా మన చుట్టూ కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ లాగా ఉండడం, మనకు ప్రతి పనిలో కూడా బద్ధకంగా అనిపించడం, ఇలాంటివి శనిదేవుని అనుగ్రహం లేకపోవడం వల్లే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే ప్రతి ఒక్కరం కూడా శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అయితే ఈ శుక్రవారము అమావాస్యతో కలిసి రానుంది. సహజంగా శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే లక్ష్మీదేవి అమావాస్య రోజు పుట్టింది అని శాస్త్రం చెబుతుంది. మరి అమావాస్య రోజు లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి, లక్ష్మీదేవి శుక్రవారం అమావాస్య రోజే పుట్టింది అంటారు కాబట్టి, మరి అమ్మవారికి అంతటి ఇష్టమైన రోజున రేపు శని జయంతి కూడా రానుంది. ఇవన్నీ కలిసి రావడం వల్ల కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని veligiste గనక మీకున్నటువంటి సకల సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. అంతేకాకుండా అమ్మవారి యొక్క పూర్తి కటాక్షాన్ని కూడా పొందగలుగుతారు. ఎన్నో రోజుల నుండి లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురు చూస్తూ సంపద లేదని సంపద లేదని ఆర్థిక సమస్యలు బాగా ఉన్నాయని, ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు అని అనుకునేవారు. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే బాగా సంపాదించాలి, మంచి హోదాలో ఉండాలి, మంచిగా సంపాదిస్తూ ఏదైనా లైఫ్లో సాధించాలి, మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, అనారోగ్య సమస్యలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండకూడదు, ఇక సమస్యలు అనేవి జన్మలో మన దగ్గరలోకి కూడా రాకూడదు అనుకునేవారు రేపు శని జయంతి శుక్రవారము అమావాస్య రోజున సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల లోపు ఈ ఆకుని ఈ విధంగా పెట్టి ఈ ఒక్క ప్రదేశంలో దీపాన్ని veligiste ఇక మీకున్నటువంటి సకల సమస్యలు తీరిపోతాయి. రేపు అద్భుతమైన రోజు. అందులో ఈ పరిహారం అనేది మహా అద్భుతమైనది, ఫలితం బాగా పొందగలిగేది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఖచ్చితంగా కలిగింపజేసేది ఈ పరిహారం. ఖచ్చితంగా ఈ పరిహారం ఏంటో తెలిసిన తర్వాత ఇంత సింపుల్గా ఉన్న పరిహారం అని అనుకుంటారు. అలానే పరిహారం చాలా చిన్నది, కానీ ఫలితం ఎంతో పెద్దదిగా ఉంటుంది. చాలామంది శనీశ్వరుడు అనగానే భయపడుతూ ఉంటారు. శనీశ్వరుడు మీ జాతకంలో ఉన్నాడు అంటే చాలామంది భయంతో వణుకుతూ ఉంటారు. ఇక నేను ఏది పట్టినా బొగ్గే, నా జీవితంలో విజయం అనేది ఉండదు, ఇక నేను సంపాదించలేను, సంతోషంగా ఉండలేను అని ఆత్మధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. కానీ అది చాలా వరకు నిజం కాదు. సహజంగా శనీశ్వరుడు అనేవారు మనం చేసే విధి విధానాలు, మనం చేసే పనులు, మనం ప్రవర్తనను బట్టి మన పైన చూపించే ప్రభావం అనేది ఉంటుంది. అయితే మనం బద్దకించకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తూ చాలా యాక్టివ్గా నిర్మలమైన మనసుతో నలుగురికి సహాయం చేస్తూ ఎవరిని ఏమీ అనకుండా బాధ పెట్టకుండా ఉన్నట్టు అయితే గనక అలాంటి వారిపైన సానుకూలమైన ప్రభావాన్నే ఆ శనీశ్వరుడు చూపిస్తూ ఉంటాడు. పేదవారికి సహాయం చేస్తూ, అన్నదానాలు చేస్తూ, వస్త్ర దా దానాలు చేస్తూ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఆ శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. శనీశ్వరుడు ఎప్పుడూ కూడా ఎవరికి కావాలని హాని చెయ్యరు. వారు చేసిన పనులను బట్టి, వారు చేసినటువంటి తప్పులను బట్టి వారికి సంబంధించినటువంటి శిక్షలు అనేవి వేస్తూ ఉంటాడు. అంతే తప్ప వారిని ఎప్పుడూ కూడా ఎవరిని అనవసరంగా ఏ విధంగానూ బాధ పెట్టరు ఆ శనీశ్వరుడు. ఇక ఈ అమావాస్య అనేది శుక్రవారము శని జయంతి రోజు వస్తుంది కాబట్టి ఈ రోజున దానం ధర్మం చేయడం ఎంతో ఉత్తమం. దానం ధర్మానికి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ యొక్క ఈ అమావాస్య శని జయంతి రోజున పేదవారికి దానం చేస్తే మీకున్నటువంటి దరి దరిద్ర బాధలు, పీడలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి రేపు శని జయంతి అమావాస్య శుక్రవారం రోజున ఏ విధంగా ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించి ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అయితే జిల్లేడు ఆకుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ జిల్లేడు ఆకులో గణపతి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. ఈ జిల్లేడు వేరులో గణపతి ప్రతిమ కూడా తయారవుతుంది అని శాస్త్రం చెబుతుంది. అమావాస్య రోజు రాత్రి పన్నెండు గంటలకి ఈ జిల్లేడు వేరుని దవ్వుకొని వచ్చి మన ఇంట్లో పూజ గదిలో గనుక పెట్టి ఆ వేరుకి ప్రతిరోజు పూజలు చేస్తున్నట్టు అయితే ఇక సకల సంపదలు అన్ని విజయాలు కలుగుతాయి. వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి ఈ జిల్లేడు చెట్టు ఆకుతో రేపు ఖచ్చితంగా ఈ విధంగా చేయవలసిందే. అదేంటి అంటే రేపు సాయంత్రం ఐదు గంటలకి జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి జిల్లేడు చెట్టుకి ఒక చెంబడు నీరుని పొయ్యండి. తరువాత ఓం గం గణేశాయ నమః అని ఐదు సార్లు మనసులో అనుకోండి. తరువాత ఒక ఆకుని తీసుకొని ఇంటికి రండి. ఒకే ఒక ఆకుని తీసుకొని రండి.
ఇక అలా వచ్చిన తర్వాత ఆకుని శుభ్రంగా చేసి అంటే నీటితో కడిగి తడి లేకుండా తుడచండి. తర్వాత ఆ ఆకుని ఒక ప్లేట్లో ఉంచండి. తర్వాత ఆ ఆకుపైన కొంచెం గంధం బొట్లను అలానే కుంకుమ బొట్లను పెట్టి అందులో ఒక రెండు మట్టి ప్రమిదలను ఉంచండి. అందులో నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ వేసి రెండు వత్తులను వే ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని వెలిగించేటప్పుడు ఏకహారతితో కానీ లేదా అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించిన దీపాన్ని ఖచ్చితంగా ఈశాన్యం దిక్కులో పెట్టండి. అలా ఈశాన్యం దిక్కులో పెట్టడం వల్ల ఆ ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ కుబేర స్థానంగా పిలువబడుతుంది. ఇక జిల్లేడు ఆకులో గణపతి కొలువై ఉంటుంది అని మనం చెప్పుకున్నాం కదా. ఇక గణపతి కొలువై ఉన్న ఆ జిల్లేడు ఆకు గణపతి స్థానం అయిన ఈశాన్యం దిక్కు ఈ రెండూ కలవడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో పాటు శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అనుకునేవారు ఒక మర్రి ఆకుని కానీ లేదా రావి ఆకుని కానీ తీసుకోండి. తర్వాత ఒక ప్లేట్లో ఉప్పుని వేయండి. ఆ ఉప్పు పైన ఒక రావి ఆకుని కానీ లేదా మర్రి ఆకుని కానీ వేయండి. తర్వాత దానిపైన ఒక రెండు మట్టి ప్రమిదలను పెట్టి రెండు వత్తులను ఒకటిగా చేసి నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించి దక్షిణ దిశన ఉంచండి. అలా చేయడం వల్ల లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో పాటు శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. అంతేకాకుండా శని జయంతి సందర్భంగా మీరు నవగ్రహాలకి పూజలు చేసి నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి ఎవరికైనా. అలానే నల్ల నువ్వులు నల్లటి వస్త్రాన్ని మీరు నవగ్రహాల దగ్గర పెట్టి తొమ్మిది ప్రదక్షిణాలను చేసి ఓం శం శనీశ్వరాయ నమః అని మనసులో అనుకోండి. అలా అనుకొని నేరేడు పళ్ళను శనిదేవునికి నైవేద్యంగా పెట్టండి. నేరేడు పళ్ళు అంటే కూడా శనిదేవునికి చాలా ఇష్టం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.